ప్రియమైన వారలారా, ఒక కొత్త సంవత్సరం మన ముందు ఉంది. గత సంవత్సరంలో ఎన్ని కష్టాలు వచ్చినా దేవుడు మనల్ని ఒక క్షణం కూడా వదిలిపెట్టలేదు. ఈ 2026వ సంవత్సరం ఆశతో, ప్రేమతో, దేవుని వెలుగుతో ప్రారంభిద్దాం. దేవుడు మనందరినీ ఒక చిన్న పిల్లవాడిలా చూస్తాడు. మనం ఎంత చిన్నవాళ్ళమైనా, ఎంత తప్పిపోయినా అతను మన చేతిని పట్టుకుంటాడు. ఈ సంవత్సరం ప్రతి ఉదయం ఒక ప్రార్థనతో మొదలుపెట్టండి. దేవుడు మీతో ఉన్నాడని గుర్తించండి. మనం అందరం ఒకే దేవుని పిల్లలం. వయస్సు, రంగు, భాష ఏమైనా అతని ప్రేమ అందరికీ సమానం. ఈ సంవత్సరం ఇతరులతో కరుణగా, ఓపికగా, ప్రేమగా ఉండండి. అదే క్రీస్తు ప్రేమ. జీవితంలో కొన్నిసార్లు మన దారి చీకటిగా అనిపిస్తుంది. కానీ గుర్తించండి, యేసు మీకోసం ఆ మార్గంలో ముందుగానే నడిచాడు. ప్రతి అడుగు వేసినప్పుడు ఆయన మీతో ఉంటాడు. మీ బాధలు కూడా పువ్వులుగా మారతాయి. మీ భయాలను, ఆందోళనలను దేవుని చేతుల్లో ఉంచండి. ఒక చిన్న ప్రార్థన చీకటిలో ఒక వెలుగు లాంటిది. మీరు ఎక్కడ ఉన్నా, ఏం చేస్తున్నా ఆయన మీ పేరు పిలుస్తున్నాడు. 2026వ సంవత్సరం మీ జీవితంలో శాంతి చెట్టు కావాలి. దాని కొమ్మలు ఆశ, దాని పండ్లు ఆనందం. దేవుని పదం మీ మూలం. అందుకే మీరు ఎప్పుడూ వాడిపోరు. మీరు ఒంటరి కాదు, మీతో యేసు ఉన్నాడు. Happy new year in Jesus love. నా కథ నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అందరికీ ధన్యవాదాలు.